ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతే రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చినాడు బాధపడద్దు, సుఖం వచ్చినాడు నవ్వరాదు. పదిహేను రోజు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటన్నారు. కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలే. ఏ మానవుడైనా గురిగిలా ఇసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడగాని ఇక్కడోడ కాదు. ఇది నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు. లక్షాధికారైన లవణ మన్నవగాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగరు. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి పోదు. తానెవ్వరో తన వారెవ్వరో మాయా. ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతే రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చినాడు బాధపడద్దు, సుఖం వచ్చినాడు నవ్వరాదు. పదిహేను రోజు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటన్నారు. కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలే. ఏ మానవుడైనా గురిగిలా ఇసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడగాని ఇక్కడోడ కాదు. ఇది నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు. లక్షాధికారైన లవణ మన్నవగాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగరు. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి పోదు. తానెవ్వరో తన వారెవ్వరో మాయా.